లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మేము ఒక ప్లేస్ దగ్గరికి వెళ్తున్నామని. అది ఎక్కడికంటే మా ఊరి వినాయకుడి దగ్గరికి. అదేంటి ఆల్రెడీ వెళ్ళారు కదా మళ్ళీ మా ఊరి వినాయకుడు అంటుంది ఏంటని ఆలోచిస్తున్నారా? మీరు విన్నది కరెక్టే అండి. ఎవ్రీ ఇయర్ మా ఊర్లో అయితే రెండు వినాయకులను పెడతారు. సో ఫస్ట్ టైం ఇక్కడ వినాయకుడి దగ్గరికి వెళ్ళాము, నెక్స్ట్ ఇంకో వినాయకుడి దగ్గరికి వెళ్తున్నాము.
నమః. ఓం వినాయక నమః, ఓం వినాయక నమః, ఓం వినాయక నమః, ఓం వినాయక నమః, ఓం వినాయక నమః. ఓం శ్రీ లక్ష్మీ గణపతాయ నమః. ఓం శ్రీ మహాగణపతాయ స్వామి నమః. నమస్తే నమస్తే నమస్తే. శ్రీ లక్ష్మీ గణపతాయ నమః. ఆహాయామి శ్రీ మహాగణపతాయ నమః. ఆహా శ్రీ మహాగణపతాయ నమః. నమస్తే నమస్తే నమస్తే. హరి ఓం నమో పార్వతీపతే. హర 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 మహాదేవ శంభో శంకర. శ్రీ మహాగణపతాయ నమః.
పూజారి లేరు అనేసి మేము డిసప్పాయింట్ అయ్యాం కదా. ఆ వినాయకుడు అనుగ్రహించి మా కోసం అయితే ఇక్కడ అయితే పూజారిని అయితే పంపించాడు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంకా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే మేమైతే పూజలో అయితే పాల్గొన్నాము. పూజ అయితే సక్సెస్ఫుల్గా మంచిగా కంప్లీట్ అయిపోయింది. పూజ అయిపోయాక అక్షింతలు వేయించుకొని ప్రసాదం పంచేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.